హాయ్ అండి, ఈరోజు వీడియోలో గోధుమ రవ్వతో బందోసలు వేసి చూపిస్తున్నాను. రీసెంట్గా త్రీ వీక్స్ బ్యాక్ బొంబాయి రవ్వతో నేను బందోసలు వేసానండి. అది కూడా బాగానే రీచ్ వెళ్ళింది, అందరికీ కూడా బాగా నచ్చిందంట. ఒకసారి ఈ గోధుమ రవ్వతో కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి ఏం లేనప్పుడు ఎక్కువ హడావడి లేకుండా పది నిమిషాల్లో ఈ బందోసలు అలానే పుట్నాల పప్పుతో చట్నీ కూడా చాలా సింపుల్గా టేస్టీగా చేసి చూపిస్తానండి. ఈ బందోసలు అయితే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. మూడు నాలుగు వరకు తింటారండి, అంత టేస్టీగా ఉంటాయి. చూడండి బయట బన్స్ ఎలా ఉంటాయి అలానే దూదులా చాలా బాగుంటాయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ బందోసలు అలానే చట్నీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు బందోసలు వేసుకోవడానికి ముందుగా గోధుమ రవ్వ ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలాంటి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మీ దగ్గర మెజరింగ్ కప్ ఉంటే మెజరింగ్ కప్ తీసుకోండి, లేదు అంటే ఇంట్లో కర్రీ కప్స్ ఉంటాయి కదండి, ఏదో ఒకటి కొలత కింద తీసుకోండి. ఒక కప్పు వరకు గోధుమ రవ్వ వేసుకోండి. దీన్ని బన్సీ రవ్వ అని కూడా అంటారండి. ఇలా గోధుమ రవ్వ వేసుకున్నాక అదే కప్తో పావు కప్పు అటుకులు, ఒక కప్పు వరకు పెరుగు వేసుకోండి. ఒక కప్పు వాటర్ వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక పక్కన పెట్టుకోండి. ఐదు నిమిషాల పాటు నానితే రవ్వ మనకి బందోసులు తిన్నప్పుడు టేస్ట్ బాగుంటుంది, బందోసులు కూడా చాలా బాగా వస్తాయి. ఇలా ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు చట్నీ రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు పుట్నాల పప్పుతో చట్నీ రెడీ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలోనే ఒక స్పూన్ ఆయిల్లో మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి పచ్చిమిర్చి, నాలుగైదు వరకు వెల్లుల్లి వేయించి ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. చిన్నించి కొబ్బరి తీసుకొని కట్ చేసుకొని వేసుకోండి. చిన్న గోలీ సైజ్ అంత చింతపండు, ఒక కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోవాలి. మీ రుచికి తగ్గ ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోవడమే. చూసారు కదండి, పుట్నాల పప్పుతో చట్నీ అయితే పెద్ద కష్టం అనుకుంటారు, చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీ ప్రాసెస్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చట్నీ కొంచెం గట్టిగా తినే వాళ్ళైతే ఈ విధంగానే వేసుకోవచ్చు, పల్చగా తినే వాళ్ళైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. చూసారు కదా, ఈ లోపు రవ్వ కూడా చక్కగా నానిపోయింది. ఇలా ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఇలా నానపెట్టుకున్న రవ్వని మొత్తం కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు ఈ రవ్వని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో నానపెట్టుకున్న గోధుమ రవ్వ మొత్తం వేసుకున్నాక ఒక కప్పు వాటర్ వేసుకోండి. ఇందులోనే మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మెత్తగా రెగ్యులర్గా దోశలు వేసుకున్నప్పుడు దోశ పిండి ఎలా మిక్సీ చేసుకుంటామో ఆ విధంగానే మిక్సీ చేసుకోవాలి.
స్మూత్ బ్యాటర్ లాగా మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసుకున్న దోశ పిండి మొత్తం ఇలా బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవచ్చు. ఇప్పుడు తాలింపు రెడీ చేసుకోవడానికి ఒక పక్క స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. లైట్గా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొంచెం కరివేపాకు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేనైతే శనగపప్పు వేయట్లేదండి, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇలా తాలింపు వేసుకున్నాక ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న తాలింపు కొంచెం తీసుకొని చట్నీలో వేసుకోవాలి. ముందుగా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇలా చట్నీలో తాలింపు తీసుకున్నాక మిగిలిన తాలింపు అలా ఉంచేసి ఒకటి మీడియం సైజ్ ఉల్లిపాయ చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలాగ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఈ తాలింపు మొత్తం తీసుకొని దోశ బ్యాటర్లో వేసుకోవాలి. బందోసలు తిన్నప్పుడు అక్కడక్కడ తాలింపు, ఉల్లిపాయ ముక్కలు తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కావాలనుకుంటే క్యారెట్ తురుముకొని కూడా వేసుకొని ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ దోశ పిండిలో చిటికెడు వంట సోడా వేసుకోండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసుకున్న దోశలైనా ఇలా బందోసలైనా వంట సోడా కంపల్సరీ వేయాలండి. అప్పుడే మీకు బందోసలు కూడా చాలా ప్లఫీ ప్లఫీగా బాగా వస్తాయి. ఇలా తాలింపు వేసుకున్నాక మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు బందోసలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలాంటి ఒక తాలింపు ప్యాన్ పెట్టుకోండి. ఇలా తాలింపు ప్యాన్లోనే మీకు బందోస అయితే పర్ఫెక్ట్ షేప్ వస్తుంది, ప్లఫీ ప్లఫీగా చూడడానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది. పావు టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ వేయకండి, కొంచెమే వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు దోశ బ్యాటర్ వేసుకోవాలి. పై వరకు కాకుండా సగం వరకు వేసుకోండి. సోడా వేసాం కదా, పైకి బాగా పొంగుతుంది. ఇలా దోశ పిండి వేసుకున్నాక మూత పెట్టుకొని సిమ్లోనే ఒక వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. ఇలా వన్ సైడ్ కుక్ చేసుకున్నాక ఇప్పుడు మూత తీసుకొని మళ్ళీ రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకొని ఇంకొక వన్ మినిట్ కుక్ చేసుకోండి. సిమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలి. తాలింపు పెన్ కదండి, చాలా చిన్నది. సిమ్లో అయితే బందోస లోపల వరకు హీట్ వెళ్ళి కంప్లీట్గా కుక్ అవుతుంది. ఇలా రెడీ చేసుకున్న ఒక్కొక్క బందోస తీసుకొని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. చూడండి, బందోసలన్నీ చక్కగా చాలా బాగా వస్తున్నాయి కదా. ఇప్పుడు మిగిలిన బందోసలు కూడా సేమ్ అన్ని అలానే వేసుకొని ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోండి. చూసారు కదా, ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, చేయడం కూడా చాలా ఈజీ. అప్పటికప్పుడు పుట్నాల పప్పుతో చట్నీ, అలానే బందోసలు పది నిమిషాల్లో క్విక్ అండ్ ఈజీగా అయిపోద్దండి. రోజు ఇడ్లీ, దోశ, బజ్జీ, పూరి ఇవన్నీ తినాలన్నా కూడా బోర్ కొడుతుంది కదా. అప్పుడప్పుడు ఇలా కొంచెం డిఫరెంట్గా బందోసలు ట్రై చేయండి. ఇంట్లో నిజంగా ఫిదా అయిపోతారు, బాగా నచ్చుతుంది.
చూడండి, దూది లాంటి మెత్తటి బందోసులు రెడీ అయిపోయాయి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఫ్లఫీ ఫ్లఫీగా మెత్తగా దూదిల్లా చాలా బాగా వచ్చాయి. బయట బన్స్ ఎలా ఉంటాయో అచ్చం సాఫ్ట్నెస్ కానీ అలానే ఉంటాయండి. తిన్నప్పుడైతే నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోద్ది, అంత యమ్మీగా ఉంటుంది. నాకు తెలిసి పిల్లలైతే భలే ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. చూసారు కదా, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసేవారైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.